నాకు కావాల్సింది ఇక్కడ పంప్ సెట్ పెడతాం.
Sir, yes sir,
అక్కడ పెట్టినప్పుడు దాన్ని కూడా ప్యానెల్స్ పెట్టి sustainability తీసుకురండి.
yes sir, sure,
net zero, ఏది వేస్ట్ కాదు, ఏది బయట నుంచి తెప్పించే పని లేదు.
definite definite
self sufficient, only మార్జినల్గా మైక్రో న్యూట్రియంట్స్ ఒకటి తప్ప ఇక్కడ అన్నీ అవే వాడాలి.
yes sir. ఇంకొక సబ్మిషన్ ఏంటి సార్, లాస్ట్ టైం తమరు చెప్పారు సార్, ఆటోమేటిక్ స్టార్టర్లు పెట్టి కొంతమంది వదిలేస్తున్నారు. ఒక చోట నీళ్ళు ఎక్కువైనందువల్ల సిట్రస్కి గమ్మోసిస్ ఏరుకుళ్ళు వస్తుంది sir. This is the best alternative. ఏ టైంలో వన్ అవర్ అయితే వన్ అవర్ మేము రికమెండ్ చేస్తాం సార్. దాన్ని ఆటో ఆఫ్ అయిపోతుంది. ఆ గివెన్ సిచ్యువేషన్లో ఎన్ని వాటర్ అవసరమో అన్నీ
మీ- మీరు ఒక పని చేయండి, అది కూడా auto, everybody will develop a auto.
Yes,
Auto develop చేసి over a period of time check చేసి మాస్టరైజ్ చేయండి.
sure sir,
ప్రోగ్రామింగ్లో మాస్టరైజ్ చేస్తే ఈ ఒక గంటే, దానికంటే అవసరం లేదు, automatic.
yes yes
దాన్ని మళ్ళీ మీరు టెస్ట్ చేస్తారు, డెఫిషియన్సీగా ఉంటే దాన్ని ప్రోగ్రామ్లను ఇంక్రీజ్ చేస్తారు.
yes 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 sure
Then it will be set right. ఆ ఆటోమేషన్లో ఇవన్నీ పర్ఫెక్ట్గా చేసి కొంతమంది మనుషుల్ని ఇప్పుడు ఎట్లా మనం కన్సల్టెన్సీ పెట్టాం, వాళ్ళందరికీ ట్రైన్ చేసి పర్ఫెక్షన్ తీసుకురావాలి.
sure hundred percent
cost ఎఫెక్టివ్గా ఉండాలి. ఇంకొకటి కూడా చేయొచ్చు మీరు, monthly satellite ద్వారా డేటా తీస్తున్నాం, అందులో కూడా సాయిల్ మాయిశ్చర్ వస్తే దానికి మీ ప్రోగ్రామింగ్కి కరెక్ట్ చేయొచ్చు.
sir, yes.
మ్యాచ్ అవుతుంది లేదు.